నాకు యూట్యూబ్ నుంచి మనీ అయితే వస్తుంది. ఈ నెల ఎంత వచ్చింది ఏంటి అనేది మీకు ప్రూఫ్తో సహా నేను చూపిస్తాను. ఎంతైనా పనివ్వండి, అయితే ఈచ్ వీడియోకి ఎంతో కొంత పడుతూ ఉండేది. ఇన్కమ్ వస్తుందో అని తెలిసి కూడా కొన్ని రాంగ్ స్టెప్స్ అయితే తీసుకున్నాను. అవి ఏంటి తెలిసి కూడా తప్పు చేశానన్నమాట. చేసిన నిర్లక్ష్యం ఫలితము అనుభవిస్తున్నాను. అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్పే మంచి సజెషన్ ఏంటి అంటే, లేని వాళ్ళు పూర్ పీపుల్స్ ఉంటారు కదా, అంటే వాళ్ళని బ్లేమ్ అయితే చేయడం లేదు. అండ్ అటువంటి వాళ్ళను కూడా ఈ విషయం చెప్పిన మీకు ఎవరికి తెలియని విషయం, అంటే యాక్చువల్లీ అందరికీ తెలిసిన విషయమే, బట్ నేను ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాను, ఫ్రాంక్గా చెప్తాను. మీరు ఒక యూట్యూబ్ కోసం అప్లోడ్ చేసే ఒక వీడియో ద్వారా ఎన్ని రకాలుగా సంపాదించుకోవచ్చో తెలుసా? చూసారుగా ఫ్రెండ్స్ ఎంత వచ్చింది. మా బుజ్జిగాడి కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి అబ్బా, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నేను Kalyani Sunkara. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీతో పాటు నేను కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగుండాలి అంటే మీరు సపోర్ట్ చేస్తే ఇంకా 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 బాగుంటాను. మరి ఎలా సపోర్ట్ చేయాలి? ఏముంది, ఈ వీడియోని ఫుల్ వీడియో చూసి లైక్ కొడితే చాలు, మీరు షేర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఫుల్ వీడియో చూసి లైక్ చేయండి. ఇంకా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి, గిఫ్ట్ రావాలి అనుకుంటే మీరు ఎన్నో లైక్గా కొట్టారో ఆ నెంబర్ని కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Okay, first of all video ఏంటి అంటే, చాలామంది నన్ను అడిగేది ఏంటి అంటే, అక్క మీరు చాలా సంవత్సరాల నుంచి వీడియోస్ అయితే చేస్తున్నారు, యూట్యూబ్ మెయింటైన్ చేస్తున్నారు కదా, మీకైతే ఇన్కమ్ ఏమీ రావటం లేదా అంటే యూట్యూబ్ నుంచి ఒక శాలరీ కానీ పేమెంట్ కానీ అమౌంట్ అంటే అన్నీ ఒకటే లేండి, అంటే కొంతమంది అడిగే విధానాన్ని బట్టి చెప్తున్నాను, రావట్లేదా అని చాలామంది అడిగారు. ఈరోజు మీ డౌట్ అయితే క్లియర్ చేస్తాను, ఓకేనా? నాకు యూట్యూబ్ నుంచి మనీ అయితే వస్తుంది. ఈ నెల ఎంత వచ్చింది ఏంటి అనేది మీకు ప్రూఫ్తో సహా నేను చూపిస్తాను, ఓకేనా? అంటే వీడియోతో సహా ఎంత పడింది ఏంటి అనేది కూడా చూపిస్తాను. మరి అది చూపించబోయే ముందు మీతో ఒక విషయము, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మరి నిజంగా యూట్యూబ్లో డబ్బులు అయితే వస్తాయా రావా అని నేనైతే డౌట్తోనే స్టార్ట్ చేశాను. కానీ యూట్యూబ్లో డబ్బుల కోసం అయితే నేను స్టార్ట్ చేయలేదు. నా బిజినెస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం కోసము నేనైతే యూట్యూబ్ని స్టార్ట్ చేశాను. అంటే ఒకప్పుడు మనకి 2 షాప్స్ ఉన్నాయి కదా, సో వాటిలో ఉన్న ఐటమ్స్, జ్యువెలరీ ఐటమ్స్ అయితేనేమి, శారీస్, టాప్స్, లెగ్గిన్ చున్నీస్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో లైవ్ చేస్తూ అలాగా మనకి బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత అది ఎంతైనా పనివ్వండి, అయితే ఈచ్ వీడియోకి ఎంతో కొంత పడుతూ ఉండేది. అది కూడా చెప్తున్నాను కదా, ప్రతి వీడియోకి అది ఎంతైనా ఒక రూపాయి అయినా 10 రూపాయలైనా సరే పడుతూ ఉండేది. ఏ ఏ వీడియోస్కి ఎంత పడింది ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ అయితే చేసేసుకుంటాను. అయితే అప్పుడు స్టార్ట్ చేసింది అయితే అలా స్టార్ట్ చేశాను. తర్వాత ఎప్పుడైతే ఇన్కమ్ వస్తుందో అని తెలిసి కూడా కొన్ని రాంగ్ స్టెప్స్ అయితే తీసుకున్నాను. అవేంటి అంటే, మనీ వస్తుంది తెలిసి కూడా నేను వీడియోస్ అయితే టైంకి అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకు అంటే ప్రెగ్నెన్సీ టైంలో కొద్దిగా హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల, కొద్దిగా నీరసంగా ఉండటం వల్ల ఆ టైంలో నేనైతే వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. వీడియోస్ అయితే రికార్డ్ చేస్తున్నాను కానీ బట్ వాయిస్ ఇవ్వడం అనేది కొద్దిగా అన్ఈజీగా ఫీల్ అవ్వటం వల్ల అయితే చేయలేకపోయాను. తర్వాత కొద్దిగా పాలిటిక్స్లో బిజీగా ఉండటం వల్ల, ఇలాగ కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. సో ఎక్కువ మనీ రాకపోవడానికి కూడా కారణం నేనే అని చెప్పుకోవచ్చు. అన్నిటికీ రీజన్ నేనే. ఎందుకు అంటే తెలిసి కూడా తప్పు చేశానన్నమాట. ఎప్పుడైతే మానిటైజేషన్ అయిపోయిందో, ఎప్పుడైతే వ్యూస్ వస్తున్నాయో, కనీసం 100 వ్యూస్ కూడా ఎంతో కొంత మనీ అనేది వస్తూ ఉండేది. ఆ టైంలో కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్న కనుక ఉన్నట్టయితే ఈ పాటికి మనకి ఇంకా చాలా ఎక్కువ పేమెంట్ వచ్చేది, ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు, వ్యూస్ కూడా వచ్చేవి. నేను చేసిన నిర్లక్ష్యం ఫలితము అనుభవిస్తున్నాను అని చెప్పచ్చు. ఓకేనా? సో అదే అనమాట. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్పే మంచి సజెషన్ ఏంటి అంటే, ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారా ఎంతోమంది మంచిగా సక్సెస్ అయ్యి మంత్లీ ల్యాక్స్లో కూడా ఎర్న్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఎవరైనా సరే ఇంకా ఎక్కువ వీడియోస్ వైరల్ ఏమవుతున్నాయో తెలుసా, విలేజెస్వి. సో ఈ విలేజెస్ వాళ్ళు కూడా చాలా అంటే చాలామంది, అంటే మనము వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడకూడదు. అంటే కొంతమంది లేని వాళ్ళు, పూర్ పీపుల్స్ ఉంటారు కదా, అంటే వాళ్ళని బ్లేమ్ అయితే చేయడం లేదు. అండ్ అటువంటి వాళ్ళను కూడా ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. అంటే మంత్లీ ఇన్కమ్ తోటి వాళ్ళకంటూ ఒక ఓన్ హౌస్ తోటి, మీరు వినోద్ వ్లాగ్స్ చూసి ఉండొచ్చు. ఓకే, అటువంటి ఛానల్స్ కొన్ని ఉన్నాయి, బాగా మంచి పాపులారిటీ అయితే సంపాదించుకున్నారు. ఓకేనా, అటు ఇన్కమ్ వస్తుంది, ఇటు వచ్చేసేసి చక్కగా మంచి పేరైతే వచ్చేసిందనమాట. సో ఎవరైనా సరే ఖచ్చితంగా యూట్యూబ్ అనేది రన్ చేసుకోవచ్చు. ఇంకో విషయం చెప్పనా మీకు, ఎవరికి తెలియని విషయం, అంటే యాక్చువల్లీ అందరికీ తెలిసిన విషయమే, బట్ నేను ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాను, ఫ్రాంక్గా చెప్తాను. మీరు ఒక యూట్యూబ్ కోసం అప్లోడ్ చేసే ఒక వీడియో ద్వారా ఎన్ని రకాలుగా సంపాదించుకోవచ్చో తెలుసా?
తెలుసా? ఈ వీడియోలో చెప్పేసైనా చెప్పేస్తాను, ఎందుకు అంటే ఎప్పటికప్పటికి క్లియర్ చేసుకోవడం బెటరే కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మంచి వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేశారు అనుకోవచ్చు, అది కూడా మీ ఓన్ వీడియో అయి ఉండాలా. పక్కన వాళ్ళదో ఎదురోళ్ళదో లేకపోతే ఏదో స్టేటస్లో వచ్చి అని చెప్పి డౌన్లోడ్ చేసుకోవడము, ఇన్స్టాలో డౌన్లోడ్ చేసుకోవడం, ఫేస్బుక్లో అంటే క్రియేట్ చేసినవి అవన్నీ కాదు. మీ సొంత వీడియో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చేస్తున్నాను కదా, అటువంటి వీడియోస్కి ఎన్ని రకాలుగా సంపాదించుకోవచ్చు మీకు తెలుసా? అమ్మా చెప్పేమంటారా? చాలా రకాలుగా సంపాదించుకోవచ్చు. ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయో తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ రికార్డ్ చేస్తున్న వీడియోని నేను యూట్యూబ్ ద్వారా అప్లోడ్ చేస్తాను కదా, సో ఇదే సేమ్ వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేసుకోవచ్చు, తర్వాత ఫేస్బుక్లో అన్నిట్లోనూ మనమైతే అప్లోడ్ చేసుకోవచ్చు. మనం తీసేది ఒక వీడియోనే. ఫేస్బుక్లో మంత్లీ ఇన్కమ్ అనేది వస్తుంది, అందరికీ తెలిసిందే కదా. సో ఇన్స్టాలో అంటారా, ఇన్స్టాలో మనకేంటి అంటే మంత్లీ ఇన్కమ్ రాకపోయినా మంచి పాపులారిటీ వస్తుంది, మామూలుగా ఉండదు. బిజినెస్ చేసే వాళ్ళకి, I mean ఇది జ్యువెలరీ కానీ లేకపోతే ఏదైనా సరే. ఇప్పుడు నేనున్నాను, కొత్తగా ఛానల్ క్రియేట్ చేశాను, ఇంకొక యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టాలో బుజ్జిగాడి పేరుతోటి rich is healthy home foods అని, దానికి కూడా మంచి సక్సెస్ అనేది వస్తుంది. సో అలా అన్నమాట నేను చెప్పేది. అలా బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికైనా కావచ్చు, లేదు అంటే మీరు రీల్స్ చేసే వాళ్ళైనా కావచ్చు, మంచి ఫాలోవర్స్ కనుక మీకు ఉంటే చక్కగా మీకు ప్రమోషన్స్ వస్తాయి. పలానా వాళ్ళు వచ్చేసేసి మళ్ళా ప్రోడక్ట్ వస్తుంటాయి కదా, ఆ ప్రోడక్ట్ కనుక మీరు ప్రమోషన్ చేస్తే మీకు ప్రోడక్ట్ ఫ్రీ ఉంటుంది, ఆ ప్రోడక్ట్ తరపున మీకు కూడా ఒక ఇన్కమ్ అనేది ఉంటుంది ప్రమోషన్ చేసినందుకు, అది కూడా సైడ్ ఇన్కమ్గా ఉంటుంది. ఫేస్బుక్లో మంత్లీ ఇన్కమ్ అనేది, యూట్యూబ్లో మంత్లీ ఇన్కమ్ వస్తుంది. మనం ఒరిజినల్గా అంటే మన ఓన్ కంటెంట్ ద్వారా చేసే వీడియోస్కి ఎన్ని రకాలుగా సంపాదించుకోవచ్చో ఈ వీడియోలో చూశారు కదా. మరి ఇప్పుడు నాకు ఎంత పేమెంట్ వస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి.
చూస్తున్నారు కదా, లైఫ్ టైం పెట్టేశారనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి 5623 rupees and 37 paisa. చూసారా? ఇది ఎందుకు లైఫ్ టైం పెట్టాను అంటే, ఇంతవరకు అంటే నాకు అమౌంట్ పడుతుంది, సరైన వీడియోస్ నేను చేయటం లేదు కాబట్టి, సో ఉన్న వాటికైనా సరే వస్తూ ఉంది. అందుకని అది పెరుగుతూ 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 5,623 రూపాయల 37 పైసలు అయితే ఉంది. ఇక ఇప్పుడు ఏంటంటే నేను డైలీ పెడుతున్నాను కాబట్టి ఇదే నెల జూలై కదా, రేపు ఆగస్ట్ ఎండింగ్కి ఫుల్ పేమెంట్ అయితే పడిపోతుంది. డాలర్స్ కూడా కంప్లీట్ అయిపోయి మనకి అకౌంట్లో అయితే పడటం అనేది జరిగిద్ది. సో ఇది అండి, నాకైతే యూట్యూబ్లో ఇన్కమ్ అయితే వస్తుంది. కాకపోతే ఏంటి అంటే నేను చేసిన తప్పు, నా నిర్లక్ష్యం వల్ల నేను చాలా అమౌంటే పోగొట్టుకున్నాను అని చెప్పచ్చు. ఇప్పుడైతే మాత్రము మీకు ప్రూఫ్తో అయితే నేను సహా చూపిస్తున్నాను, చూసారా. అయితే ఏ వీడియోకి ఎంత పడింది ఏంటనేది కూడా డీటెయిల్గా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో క్లారిటీ ఇచ్చానా? ఇది ఫ్రెండ్స్ మరి ఈ రోజుకి వీడియో అయితే. మరి ఖచ్చితంగా యూట్యూబ్లో ఇన్కమ్ అనేది వస్తుంది. యూట్యూబ్లో ఎవరైనా వీడియోస్ అప్లోడ్ చేసుకునే వాళ్ళు అప్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా. మీకు డౌట్ రావచ్చు, ఇది అసలు మీ ఛానలేనా అని. ఇదిగోండి చూసారు కదా, నా ఛానల్లోనే నేను చూపిస్తున్నాను. సబ్స్క్రైబర్స్ వచ్చేసి అంతమంది ఉన్నారు. రెవెన్యూ దగ్గర వెళ్ళిపోతే నేను చూపిస్తే ఎంత వచ్చింది ఏంటనేది, ఇది లైఫ్ టైం, ఇది వ్యూస్లేండి, ఇది కాదు, చూపిస్తాను, మీరు చూడండి. రెవెన్యూ అయితే ఎంత వస్తుంది ఏంటి. ఇంకా ఈ వీడియో ఈరోజు వీడియోకి అయితే పడలేదు. సో లైఫ్ టైం ఇదిగోండి, ఏ వీడియోకి ఎంత వచ్చింది అనేది కూడా ఇక్కడ క్రింద ఉంటుంది, చూసారా. ఇది ఏ వీడియోకి ఎంత వచ్చింది ఇదిగోండి చూసారా. 33 రూపాయలు, 22 రూపాయలు, 46 రూపాయలు, 45 రూపాయలు, 65 రూపాయలు ఇలా అయితే ఉంది. ఒక వీడియోకి అయితే 2328 రూపాయలు పడ్డాయి. మరి ఏం వీడియోస్ ఎంత పడ్డాయి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా అయితే నేను చెప్పేస్తాను.
చూసారుగా ఫ్రెండ్స్ ఎంత వచ్చింది, ఏ ఏ వీడియోస్కి ఎంత వచ్చిందో నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇది ఫ్రెండ్స్ మా బుజ్జిగాడి కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి అబ్బా, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. <laughs> సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్.